Karimnagar జిల్లా కొత్తపల్లి జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల. అయితే ఈ పాఠశాల ఇప్పుడు మిగతా పాఠశాలలకు ఆదర్శంగా నిలుస్తుంది. చదువు అంటే కేవలం నాలుగు గోడల మధ్య కాదు, క్షేత్రస్థాయిలో కూడా తమ విద్యార్థులకు ఉన్నతమైన నాణ్యమైన విద్యను అందిస్తున్నామంటున్నారు కొత్తపల్లి జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు. అయితే ఇక్కడ ఎలాంటి బోధన కొనసాగుతుంది, ప్రత్యేకంగా వాళ్ళు చేస్తున్న బోధన ఎట్లా ఉంది, నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చదువు అంటే కేవలం నాలుగు గోడల మధ్య తరగతి గదిలో నేర్పించడమే కాదు, క్షేత్రస్థాయిలో కూడా ఆ విద్యను బోధిస్తున్నారు కొత్తపల్లి జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు. అయితే దీనికి సంబంధించి karimnagar జిల్లాకు సంబంధించి కొత్తపల్లి గ్రామంలో ఇప్పుడు ఒక వినూత్నమైన కాన్సెప్ట్తో కూడా విద్యార్థులకు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, ఏదైతే విద్యార్థులు సొంతంగా కూడా అంటే కొన్ని మ్యాథమెటిక్స్కి సంబంధించి గణితంకు సంబంధించిన కొన్ని ఉదాహరణలుగా తీసుకుంటూ వాటి ఆకారంలో తీర్చిదిద్దుతూ కూడా ఇక్కడ సొంతంగా విద్యార్థులే ఫార్మింగ్ చేస్తున్న దృశ్యాలైతే మనం ప్రస్తుతం చూడవచ్చు. అంటే ఇక్కడ మ్యాథమెటిక్స్లో ఏవైతే స్క్వేర్ షేప్ కానీ, ట్రయాంగిల్ కానీ, రెక్టాంగిల్ కానీ, అంటే ఇలాంటి షేప్లతో కూడా ఇక్కడ ఫార్మింగ్ చేస్తూ కూడా విద్యార్థులు అంటే కేవలం నాలుగు గోడల మధ్యనే విద్యను అభ్యసించడం కాదు, ఒక ప్రాక్టికల్గా కూడా తాము విద్యను అభ్యసిస్తున్నామని చెప్పేసి కూడా అంటే క్షేత్రస్థాయిలో తమకు ఒక అవగాహన రావడం కోసము తమ ఉపాధ్యాయులు ఈ రకంగా వినూత్నంగా కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి మేడం, అంటే నాలుగు గోడల మధ్యలో కాకుండా ఇలా క్షేత్రస్థాయిలో ఇక్కడైతే అవుట్డోర్ యూనిట్లో కూడా మీరు ఈ ఫార్మింగ్ చేపిస్తున్నారు, ఎందుకని అంటే దీని వెనుక ఉద్దేశం ఏంటి?
కలెక్టర్ గారి ఆదేశానుసారము మా పాఠశాలలో విటమిన్ గార్డెన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మ్యాథ్స్, సైన్స్, సోషల్ సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా ల్యాబ్ లాగా మేము తీసుకొని నేర్చుకోవడం, working by doing, doing by working అంటే పని చేస్తూ నేర్చుకోవడం. ముఖ్యంగా మ్యాథ్స్కి సంబంధించిన షేప్స్ కానీ, తర్వాత బయాలజీకి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ కానీ, ట్రాన్స్పిరేషన్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, రూట్ సిస్టమ్ కానీ, ఇందులో అంటే ఈ ఆహార పదార్థాల్లో ఉండే పోషకాలు ఏంటి అనేటి తెలుసుకోవడానికి, అదేవిధంగా ఫిజిక్స్కి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ కానీ, సోషల్కి సంబంధించిన విషయాలను కానీ నేర్చుకోవడం కొరకు ముఖ్యంగా ఈ ల్యాబ్ను, సస్టైనబిలిటీ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, అంటే ప్రత్యేకంగా ఆ సబ్జెక్టులలో కేవలము ఆ పుస్తకాలలో రాసున్నది మాత్రమే కాకుండా వారికి ఒక సొంతంగా దీనికి సంబంధించి ఈ తరహా బోధనను అందిస్తున్నామని చెప్పేసి కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. మనతో పాటు విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడు. చెప్పండి, అసలు ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు? అంటే ఇక్కడ కొన్ని షేప్స్కి సంబంధించి అంటే మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ ఇలా ఆ డిఫరెంట్ ల్యాబ్లో జరిగే పరిణామాలన్నీ కూడా ఇక్కడ మీరు ఒక ఫార్మింగ్లో చేస్తున్నారు కదా, అసలు ఎట్లా ఉంది ఇక్కడ, మీకేం నేర్చుకుంటున్నారు?
At first, uh, we have took this land from our headmaster, sir. This is Vitamin Garden. Uh, it was helping us very well. We were using a phenomena called learning by doing. We are practically doing all those things here. We are cultivating the vegetables like uh, uh, tomatoes, lettuce finger, brinjal, et cetera. And we were practically doing it with our hands. And there are many vitamins in this, like uh, vitamins and vitamins, minerals, et cetera. This is helping us very well. And what we have cultivated here, the vegetables we are using in our midday meals also. So it was really very helpful to us. Thanks for our district collector Pamela Satpathy Garu for encouraging us. And we were also learning how the seed germinates in the land and how the transpiration took place and how the plant uh, will come in from the roots and which type of root it is, tap root, fibrous root, et cetera. So it is helping us very well.
మొత్తంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచన మేరకు తమ పాఠశాలలో ఉపాధ్యాయులు ఒక వినూత్న తరహాలో కూడా తమకు ఇలాంటి అంటే వ్యవసాయానికి సంబంధించి ఎట్లా ఉంట కొనసాగుతుంది, ఆ పళ్ళను కూరగాయలను ఎట్లా పండించాలని కేవలం పుస్తకాల్లో కాకుండా ఆ ప్రాక్టికల్గా ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారని చెప్పేసి బోధిస్తున్నారని కూడా వాళ్ళు చెప్తున్నారు. మనతో పాటు మరో విద్యార్థులు ఉన్నారు, వారిని మాట్లాడారు. చెప్పండి అమ్మా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ మీరు ఇక్కడ ఏదైతే మొక్కలకు సంబంధించి ఏం నేర్చుకుంటున్నారు, ఎట్లా ఉంది ఇక్కడ?
అంటే మాకు క్లాసెస్లో కాకుండా ఇప్పుడు క్లాసెస్లో లెసన్స్ ఉంటాయి కదా, అందులో మాకు ఎలా ఫార్మింగ్ చేయాలని ఉంటుంది. అది మాకు లెసన్స్ వరకు తెలుసు, ప్రాక్టికల్గా ఎలా చేయాలో కూడా తెలియదు మాకు. కాబట్టి ఇప్పుడు మనం ఇలా ప్రాక్టికల్గా చేస్తే మాకు గుర్తుకుంటుంది అన్నట్టు. ఆ లెసన్స్లో ఎలా ఉంటుందో సేమ్ ఇలా మేము ఫార్మింగ్ చేసామన్నట్టు. మనకి మ్యాథ్స్లో అయితే సింపుల్ ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది అలా మేము ఫైండ్ చేస్తాం. దీని ఏరియా, పెరిమీటర్ అవన్నీ కూడా మేము క్యాలిక్యులేట్ చేస్తున్నాం. మ్యాథ్స్కి సంబంధించిన షేప్స్ మేము ఫస్ట్ అరేంజ్ చేసి వీటిలో సాయిల్ని ఫ్లాట్గా చేసుకొని దాంట్లో వాటర్ ఫీడ్ చేసి మనం తర్వాత సీడ్స్ వేసి జర్మినేట్ ఎలా అవుతున్నాయి, వెనేషన్ ఏంటి, దాని లీవ్స్ వెనేషన్ ఏంటి, మనం దాని టైప్స్ నేర్చుకుంటున్నాం. విటమిన్స్ ఏమున్నాయి, అవి మనకు ఎలా యూస్ఫుల్ అవుతాయి, ఏ సీజన్లో ఎక్కువ పండుతాయో కూడా మనకు తెలుస్తుంది.
నువ్వు చెప్పమ్మా, ఇక్కడ ఏం నేర్చుకుంటున్నావు? అంటే ఇక్కడ మీరు టమాటాలు పండిస్తున్నారు, ఇంకా ఇతరత్ర కూరగాయలు కూడా పండిస్తున్నారు. అంటే మీ ది వ్యవసాయానికి సంబంధించి మీకు ఎట్లాంటి అవగాహన వస్తుంది?
ఇప్పుడు క్లాస్లో నేర్చుకున్న ఇట్లా ప్రాక్టికల్గా బయట నేర్చుకోవడం వల్ల ఏదైనా మనం రియల్ లైఫ్లో ఎట్లా యూజ్ చేయాలి, ఇది రియల్ లైఫ్లో ఎట్లా అప్లై చేయాలనేది మన క్లాస్లో ఇట్లా నార్మల్గా చెప్తే జస్ట్ బ్రెయిన్లో ఉండిపోతుంది. ఇట్లా చేస్తే మనకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అట్లనే ఇట్లా బయాలజీ ప్రకారంగా చూస్తే ఒక ప్లాంట్ ఇన్ని డేస్లో ఇట్లా పెరుగుతుందని మనకి జస్ట్ అట్లా చెప్తేనే తెలుసు. ఇక్కడ మనం చూస్తాం కాబట్టి క్లారిటీగా తెలుస్తుంది. అట్లనే ఇక్కడ పెరిగే టొమాటోస్ కానీ బ్రింజాల్స్ కానీ ఇట్లా ఇవన్నీ ఎట్లా అంటే ఆర్గానిక్గా పెంచినాయి, ఎలాంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా, పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా పెంచాం కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్ ఈ జనరేషన్లో ఇది దొరకదు. ఇట్లా పెంచడం వలన ఆర్గానిక్ ఫుడ్ తింటే ఒక పర్సన్ హెల్త్ ఎలా ఉంటుంది, అతను ఆ పర్సన్ ఎట్లా ఉంటాడనేది మనకి ఈజీగా తెలుస్తుంది.
Thank you. ప్రస్తుతం ఉన్న జీవన విధానంలో ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంలో ఏదైతే కెమికల్కి సంబంధించిన ఆహారాన్ని మనం తీసుకుంటున్నామో, ఇలాంటి నేపథ్యంలో ఆర్గానిక్గా అంటే సొంత పద్ధతిలో తమకు వ్యవసాయాన్ని నేర్పించడము తమ ఉపాధ్యాయులు తమకు నేర్పిస్తున్నారు. ఇప్పటి నుంచి కూడా అంటే కేవలం తరగతి గదిలోనే కాకుండా ఇలా వ్యవసాయానికి సంబంధించి ఒక ప్రాక్టికల్గా తమకు నేర్పిస్తున్న ప్రతి విషయంలో కూడా తమకు పూర్తి స్థాయిలో అవగాహన వస్తుందంటూ కూడా విద్యార్థులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వినూత్న తరహాలో ఇక్కడ కొత్తపల్లి పాఠశాలలో ఈ తరహా స్కీమ్ను ప్రారంభించడం పట్ల కూడా విద్యార్థులు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha TV, karimnagar.